Hello everyone, ఇదైతే నా మార్నింగ్ vlog. నేనైతే మా బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇలా రౌండ్స్ వేసుకొని ఇలా పక్కనే ఉన్న ఎక్సర్సైజ్లు అవి చేసుకొని వెళ్ళిపోతానండి. నాకైతే రోజు డైలీ వాకింగ్ చేసే అలవాటు ఉంది. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వచ్చేదాన్ని. ఇప్పుడు వింటర్ కదా, కొంచెం చలిగా ఉంటుందని చెప్పేసి కొంచెం లేట్గా వస్తాను. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి స్లైడ్స్ అవి ఉన్నాయి. వెళ్తూ వెళ్తూ ఇక్కడైతే వీళ్ళు ఎప్పుడు క్రౌడ్గా ఉంటుంది ఏంటి ఈ రోజన్నా చూద్దామని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఇదైతే రాగి జావా అండ్ సజ్జ జావా అండి. ఈయన రోజు ఈ క్యాన్స్ నిండా తీసుకొస్తాడు. మార్నింగ్ సెవెన్కి వస్తాడు, టెన్ కల్లా కంప్లీట్ అయిపోతాయి అంటే ఇప్పుడైతే నైన్ థర్టీ అండి, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసేసాయి. ఇంకా వీటితో పాటు క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ ఇట్లా డిఫరెంట్ జ్యూస్లు కూడా తీసుకొస్తాడు ఇట్లా బాటిల్లో. ఇదైతే గుమ్మడికాయ జ్యూస్ అండి, ఇది ఒక్కటే ఉంది. ఇక్కడైతే ఇంకా మొలకెత్తిన విత్తనాలు కూడా ప్యాక్ చేసుకొని వస్తాడు. పార్సల్స్ కూడా ఇస్తాడండి ఇతను. ఈ గ్లాస్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. ప్యాకెట్ పార్సల్ ప్యాకెట్ కూడా టెన్ రూపీస్, వెరీ రీజనబుల్ అనిపించింది. టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేనైతే ఒకటి ఆర్డర్ ఇచ్చేసాను. నాకైతే పార్సల్ చేసి ఇచ్చేసాడు, ఇంటికి తీసుకువెళ్ళానండి. వీటిలో అయితే ఇంకా ఆనియన్స్, కొత్తిమీర అన్నీ కూడా వేశాడు. నాకు ఆనియన్స్ వద్దని చెప్పేసి తీసుకొచ్చాను. చూసారా, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చిన్న గ్లాస్ వస్తుంది అనుకున్నాను, కానీ మంచిగానే పెద్ద గ్లాస్ నిండానే వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. ఎందుకంటే నేను రెండు మిక్స్ చేసి తీసుకొచ్చుకున్నాను. సింగిల్గా తీసుకొచ్చుకుని ఉంటే ఒకటి రాగి జావే తీసుకొచ్చుకుని ఉంటే, నేను రోజు రాగి జావా ఇంట్లో చేస్తానండి, మార్నింగ్ అవే తీసుకుంటాను. నాకు అది దానికన్నా ఇట్లా టేస్ట్ డిఫరెంట్గా టేస్ట్ చేద్దామని చెప్పేసి రెండు మిక్స్ చేసి తీసుకొచ్చాను. ప్లెయిన్గా తీసుకొచ్చుకున్నాను, ఆనియన్స్ అట్లా ఏం వేయలేదండి. నాకైతే చాలా టేస్ట్ అనిపించింది. మీలో ఎంతమంది మార్నింగ్ రాగి జావా తీసుకుంటారు కింద కామెంట్ చేయండి. Thank you for watching.